అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ ఈ నెల ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు ఇరవై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు ముప్పై నిమిషాల సమయానికి జరుగుతుందని ముహూర్తం నిర్ణయించారు పండితులు. అయితే ఈ ముహూర్తం మంచిదేనా? పుష్యమాసంలో ప్రతిష్టలు చేయవచ్చా? శూన్యమాసంలో ముహూర్తం ఏంటి? ఇలాంటి ప్రశ్నలెన్నో సోషల్ మీడియాలో వెలువెత్తుతున్నాయి. వాటికి సమాధానమే ఈ కథనం.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన
చాంద్రమానం చంద్రుడు గమనం ఆధారంగా నిర్ణయించే ముహూర్తాలు. ప్రతి అమావాస్యకి నెల మారుతుంది. సూర్యమానం సూర్యుడు రాశి మారితే నెల మారినట్టే. అంటే మకర సంక్రాంతి నుంచి ముహూర్తాలు మొదలైనట్టే. చంద్రమానం పరంగా చూస్తే తెలుగు రాష్ట్రాల్లో పుష్యమాసం అవుతుంది, శూన్యమాసంగా పరిగణిస్తారు. కానీ సూర్యమానం ప్రకారం సూర్యుడు ధనస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి ముహూర్తాలు మొదలవుతాయి.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన
పుష్యమాసంలో ప్రతిష్ఠ చేయవచ్చా? దేవతా ప్రతిష్టలకు పుష్యమాసం అత్యంత శ్రేష్టమని జ్యోతిష్య శాస్త్ర గ్రంథాల్లో ఉంది. సర్వేషాం పౌష మాఘౌ ద్వౌ విబుధ స్థాపనే శుభౌ అంటే ఏ దేవతకైనా సరే పుష్యమాసం మాఘమాసం శుభకరమని అర్థం. పైగా ఏ నెలలో ప్రతిష్ఠ చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో వివరిస్తూ పాశే రాజ్య వివృద్ధి స్యాత్ అన్నారు. అంటే పుష్యమాసంలో దేవతా ప్రతిష్ఠ జరిగితే రాజ్యం విశేషంగా అభివృద్ధి పొందుతుంది.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
ద్వాదశి తిథి ఎందుకు? ఈ భూమి మీద ఉండే ఏ ప్రాణి కూడా ఉపవాసం ఉండని రోజు ద్వాదశి. తిథుల్లో అత్యంత శ్రేష్టమైనది. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన తిథి ద్వాదశి. ఈ తిథికి విష్ణుమూర్తి అధిపతి. సాధారణంగా పాడ్యమి నుంచి పౌర్ణమి అమావాస్య వరకు చూసుకుంటే ప్రతి తిథిలోనూ ఏదో ఒక సందర్భంలో ఉపవాస నియమం పాటిస్తారు. చివరకు అమావాస్య రోజు కూడా పితృతర్పణాలు విడిచిపెట్టే వరకు ఉపవాస నియమం పాటిస్తారు. కానీ కేవలం ద్వాదశి తిథిలో ఉపవాసం ఉండరు. ఏకాదశి నుంచి ఉన్న ఉపవాసాన్ని విరమించే తిథి అంటే భోజనం పెట్టే తిథి, అన్నదానం చేసే తిథి. అందుకే ద్వాదశి తిథి అత్యంత విశిష్టమైనది. ఈ తిథి రోజు రామచంద్రుడు అయోధ్యలో కొలువైతే దేశంలో కరువు కాటకాలు ఉండవన్నది పండితుల ఉద్దేశం. అందుకే ఏరి కోరి ద్వాదశి తిథిని ముహూర్తంగా నిర్ణయించారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
మధ్యాహ్నమే ప్రతిష్ఠ ఎందుకు? అభిజిత్ ముహూర్తంలో ఏం చేసినా అక్షయ ఫలితాన్ని ఇస్తుందని మత్స్య పురాణంలో ఉంది. పైగా ఈ సమయాన్ని శత్రు నిర్మూలన సమయం అంటారు. అందుకే దేశాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలన్నీ వదిలిపోయి దేశం సుభిక్షంగా ఉండాలని అభిజిత్ ముహూర్తం నిర్ణయించారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
చరలగ్నంలో ఎవరైనా ప్రతిష్ఠ చేస్తారా? జాతకంలో అయినా ముహూర్తంలో అయినా లగ్నంలో గురుడుంటే ఇక తిరిగేముంది. ఎన్ని విఘ్నాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా వాటంతటా అవే సమసిపోతాయి. అందుకే లగ్నంలో గురుబలం ఉన్న ముహూర్తం ఇది. అంటే ఎన్ని దోషాలున్నా పోగొట్టే ముహూర్తం. స్థిర ద్విస్వభావ లగ్నాలు ఏవి కూడా మేష లగ్నమంత బలంగా లేవు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
లగ్నే స్థిరే చోభయ రాశియుక్తే నవాంశకే చోభయగే స్థిరేవా. చరలగ్నమైనా కానీ నవాంశలో ద్విస్వభావ లగ్నమవటం, శుక్రుడు లగ్నాన్ని వీక్షిస్తూ ఉండడం వలన దోషరహితమైనది అని వశిష్ఠ సంహితంలో ఉంది. పైగా లగ్నం నుంచి ద్వితీయంలో చంద్రుడు ఉండడం చల్లదనం, శుభప్రదం. ఇలాంటి ముహూర్తం వల్ల రానున్న రోజుల్లో దేశమంతటా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తుందని, అంతా మంచే జరుగుతుందని విశిష్ట సంహితలో పేర్కొంది. ఎన్నో వివాదాల తరువాత రామ జన్మభూమిలో రాముడు కొలువు తీరే సమయం ఇది. అత్యంత ప్రధాన ఘట్టం, పెద్ద ఘట్టం. ఇలాంటి క్రతువుకి ముహూర్తం నిర్ణయించేవారు ఎంత మహా పండితులు అయి ఉంటారో, ఎన్ని గ్రంథాలు తిరగేసిన తరువాత ఈ ముహూర్తం పెట్టి ఉంటారో ఆలోచించండి. ముహూర్తం భాగంలో తెలిసిన గోరంతని కొండంత అనుకుని అంత పెద్ద ప్రతిష్టాపన ముహూర్తంలో వంకలు వెతకటం సరికాదు. రాముడు కొలువు తీరినప్పటి నుంచి దేశం సుభిక్షంగా ఉంటుందని ఆశిద్దాం.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.